సోషల్ మీడియాలో మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ చేసే ఎదవ పని ఇదే, ఓకేనా? రాత్రి రీతు వెళ్ళిపోయింది కదా, రీతు వెళ్ళిపోతుంటే తనూజ బాధపడింది కదా, అందుకు రీతు ఓట్ల కోసం తనూజ బాధపడుతుంది. వేసేసారు మళ్ళీ ఆ మళ్ళీ ఒక డైలాగ్ తనూజ మీద. ఎందుకు నాయన ఇప్పుడు తన ఫ్రెండ్ వెళ్ళిపోతుంది, బాధపడుతుంది, అందులో తప్పే ఉంది. ఒక్కసారి అయితే నామినేషన్స్లో రీతు ఉంటే తనూజ కదా సేవ్ చేసింది. అసలు ఆ రీతు ఎప్పుడైనా ఏదైనా తప్పు చెప్తే తనూజనే కదా అది తప్పమ్మా అని చెప్తుంది. రీతు వాళ్ళ అమ్మ కూడా అదే కదా అనింది, తనూజ మాటలు వినమ్మా అని. వాళ్ళిద్దరు బాండింగ్ బాగానే ఉంది, కానీ సోషల్ మీడియాలో ఉంటారు చూసావు కొంతమంది తుప్పాసనాయాళ్ళు, ఎలా పడితే అలా మాట్లాడతారు. ఓట్ల కోసం చేస్తుందా? ఓట్ల కోసం ఎక్కడ చేసింది స్వామి? మీకు నచ్చింది మీరు, మీకు కావాల్సిందని మీరు అనుకోవటం, కామెంట్లో రాసేయటం ఏంటో అలాగుంది. నాకైతే డెమాన్ నచ్చలేదు రాత్రి, ఓకేనా? డెమాను రీతు ఓకే, వాళ్ళిద్దరు బాండింగ్ ఓకే, వాళ్ళిద్దరు ఫస్ట్లో చండాలంగా ఉన్నా కానీ తర్వాత సూపర్గా ఉన్నారు, వాళ్ళ బాండింగ్ అంతా సూపర్ ఓకే. కానీ రాత్రి రీతు వెళ్ళిపోతున్నప్పుడు బయటంతా నువ్వే చూసుకోవాలంటాడేంటి? అంటే ఏంటి అసలు దాని అర్థం నాకు అర్థం కాలేదు. రీతు వెళ్ళిపోయిందని బాధ లేదా నీకు? నువ్వు చెప్పినా చెప్పకపోయినా రీతు వెళ్ళి బయట నీకోసం మళ్ళీ డెమాన్కే ఓట్లేనని చెప్పద్ది. కానీ అదే డెమాన్ నువ్వు వెళ్ళిపోతే రీతు ఎంత బాధపడేది తెలుసా? నాకైతే డెమాన్ కళ్ళలో అంత బాధ కనపడలేదు స్వామి. నేనేదో ఎక్స్పెక్ట్ చేశాను డెమాన్ అంత బాధపడతాడు ఇంత బాధపడతాడని. నిజంగా మీరు అంత బాధపడ్డాడని మీరు అనుకుంటున్నారా? తనూజ కంటే డెమాన్ ఎక్కువ బాధపడ్డాడా? తనూజానే బాధపడిందని మీకు అనిపిస్తే ఇక్కడ ఒక లైక్ వేసుకున్నామా. నాకు తనూజ అండ్ రీతు వాళ్ళిద్దరు బాండింగ్ నచ్చింది ఆల్మోస్ట్. నిజం చెప్పాలంటే రీతు తప్పు చేసిన ప్రతిసారి తనూజ చెప్తుంది, కానీ సోషల్ మీడియాలో నరం లేని నాలుగు కదా ఎలాగైనా మాట్లాడతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు. వాళ్ళు లేపాలనుకున్న వాళ్ళు లేపుతారు, పడేయాలనుకున్న వాళ్ళు పడేస్తారు, కానీ దాందే ఉంది. ఇది మాత్రం నిజం మామ, ఓకేనా? రీతు ఎలిమినేట్ అయిపోయింది. టాప్ ఫైవ్ పెట్టమంటే రెండు మూడు నాలుగు ఒకరికే పెట్టింది, కళ్యాణ్కి, ఇమాన్యుయల్కి, తనూజాకి. వాళ్ళు నలుగురు నాకు వాళ్ళు ముగ్గురు నాకు మూడు కళ్ళు అని, ఓకేనా? కానీ ఫస్ట్ Kalyan నాలుగో పొ పొజిషన్లో పెట్టింది, తర్వాత మళ్ళీ మార్చేసింది. డెమాన్ అయితే ఫస్ట్ పొజిషన్లో పెట్టింది. చూసే ఎక్కడ కూడా డెమాన్ నేను ఫస్ట్ పొజిషన్లో పెట్టింది. నువ్వు చెప్పినా చెప్పకపోయినా రీతు నీకే హెల్ప్ చేస్తుంది. అట్లా మాట్లాడటం అయితే నాకు నచ్చలేదు స్వామి, నాకు పర్సనల్గా అయితే నచ్చలేదు, ఓకేనా? నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదనే చెప్తా. ఓకే, టాప్ ఫైవ్లో జరిగిన మార్పులు ఏంటి అంటే ఇంటర్నేషనల్ మార్పులు జరిగినాయి టాప్ ఫైవ్లో. ఇక్కడ నుంచి నీట్గా ఏమన్నా మీకు నీట్గా అర్థమైంది, ఓకేనా? ఇప్పుడు టాప్ ఫైవ్లో ఇద్దరు అమ్మాయిలు పెట్టాలనుకో, సంజనా గారు, తనూజ, ఓకేనా? వాళ్ళు ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు ముగ్గురు అబ్బాయిలు ఎవరెవరు? Kalyan, Emmanuel, Demon, top five అయిపోయారు. ఇంకా భరణి గారు, Kalyan, సంజన, భరణి అండ్ సుమన్ శెట్టి అండ్ సంజన, వీళ్ళ ముగ్గురు బ్యాగు వచ్చి భరణి అండ్ సుమన్ శెట్టి బ్యాగులు చదువుకోవడమే కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా చదువుకోవడమే కదా బ్యాగులు. కానీ ఇక్కడ అందరూ ఏమంటున్నారు, భరణి గారు టాప్ ఫైవ్లోకి వస్తారని అంటున్నారు. ఎలా వస్తారు టాప్ ఫైవ్లోకి భరణి గారు? ఇక్కడ ఆల్మోస్ట్ కళ్యాణ్కా Kalyan ఫ్యాన్స్ Kalyan ఓట్లు వేస్తున్నారు, టికెట్ ఫినాల్ వచ్చింది. ఇమాన్కి ఇమాన్కి ఫ్యాన్స్ ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు డెమాన్కి డెమాన్కి డెమాన్ ఫ్యాన్స్ ఓట్లు వేస్తారు, రీతు ఫ్యాన్స్ ఓట్లు వేస్తారు. ఆల్మోస్ట్ డెమాన్ వచ్చేస్తాడు. ఇప్పుడు తనూజ కన్ఫామ్గా ఉంటుంది. ఇక్కడ ఫిఫ్త్ పొజిషన్ ఫిఫ్త్ పొజిషన్ కోసం ఎవరెవరు? Bharani and Sanjana and Suman Shetty. Suman Shetty గారు ఉన్నారని ఇప్పటికే ఎవరికి నచ్చలేదు, ఆయన మాత్రం టాప్ ఫైవ్లోకి పంపించారంటే ఇంకా బిగ్ బాస్ తగలబెట్టేస్తారు, ఇది మాత్రం నిజం, ఓకేనా? తగలబెట్టేయడం అంటే ఏదో ఒకటి చేసేస్తారు, ఇంకా బిగ్ బాస్ చూడడం అది మానేస్తారు ఇక సుమన్. ఇప్పుడు భరణి అండ్ సంజన. ఇప్పుడు మీరు సీజన్ ఫైవ్ చూసుకుంటే ఒకే ఒక అమ్మాయి శ్రీ హనుమంత్ ఉంది సీజన్ ఫైవ్లో. ఆ రెండు వారాలు ఒక్క అమ్మాయిని చూడలేక చచ్చిపోయాం స్వామి. నిజం చెప్పాలంటే ఆడపిల్ల ఇంటికి వెలుగు లాంటిది, ఓకేనా? ఆ రెండు వారాలు వీళ్ళు నలుగురు ఎవరెవరు? షణ్ముఖ్, మానసు, సన్ని, ఇంకొక అబ్బాయి శ్రీ శ్రీరామచంద్ర, శ్రీహాన్ శ్రీ హనుమంతు, వీళ్ళ ఐదుగురు ఆ సీజన్లో లాస్ట్ టూ వీక్స్ అయితే నాకైతే నరకం అనిపించింది. ఎందుకంటే ఒక ఆడపిల్లలు ఉన్నారు అనుకో, చూడటానికి ముచ్చటగా బాగుంటుంది. అయ్యా మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓట్లు వేసుకోండి, భరణి గారికి ఓట్లు వేయొద్దని నేను చెప్పట్లేదు, ఓకేనా? చూడటానికి బాగుంటుంది. ఇప్పుడైతే టాప్ ఫైవ్లో పెను మార్పులు అయితే జరగబోతున్నాయి. సంజనా గారు ఉంటారా, భరణి గారు ఉంటారా, మీరు ఎవరు ఉంటారని మీరు అనుకుంటున్నారు? నా దృష్టిలో అయితే కన్ఫామ్గా Kalyan ఉంటాడు, తనూజ ఉంటుంది, డెమాన్ కన్ఫామ్, ఎందుకంటే రీతు ఫ్యాన్స్ ఓట్లు వేస్తారు, ఇమానుయల్ ఉంటారు. ఈ ఒక్కటి సంజన అండ్ భరణి. ఇప్పుడు టాప్ త్రీ కూడా పోటీ పడుతుంది, ఓకేనా? Kalyan తనూజ ఓకే, కానీ ఇమాన్యుయల్ అండ్ డెమాన్ వాళ్ళిద్దరిలో మూడు నాలుగు ఎవరు అర్థం కావట్లేదు. ఇప్పుడు రీతు ఫ్యాన్స్ డెమాన్కి వేస్తారు, ఇప్పుడు డెమాన్ నాలుగులో మూడులోకి వస్తాడా, లేకపోతే ఇమాన్యుయల్ నాలుగులోకి వస్తాడా, లేకపోతే ఇదంతా ఎందుకులే Kalyan ఫోర్త్ పొజిషన్లోకి వేస్తారా, థర్డ్ పొజిషన్లోకి వేస్తారా? తనూజ అయితే మూల స్తంభం, తనూజ ఫస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. కానీ రెండు మూడు నాలుగులోని చాలా కన్ఫ్యూజన్స్ అవుతున్నాయి. మొన్నటి దాకా ఏమనుకున్నాం మనం, ఇక Kalyan రెండులే అనుకున్నాం, అంత సీన్ లేదు. ఇప్పుడు చాలా చేంజెస్ అయితే అయినాయి అమ్మా. విన్నర్ అయితే కొంచెం కష్టమే అవ్వచ్చు కానీ తనూజ అండ్ Kalyan లో, కానీ ఇక్కడ Kalyan కొంచెం ఈ వీక్ టికెట్ ఫినాలో లేడు, నామినేషన్స్లో ఉన్నాడో లేదో అంటున్నారు. నెక్స్ట్ వీడియోలో గట్టిగా చెప్తాము Kalyan నామినేషన్స్లో ఉన్నాడా లేదా అన్నది కూడా. ఇప్పుడు రెండు మూడు నాలుగు ఉందా చూసారా, చాలా టిఫికల్గా ఉన్నాయి. డెమాన్కి రీతు ఓట్లు పడతాయి మామ ఖచ్చితంగా. డెమాన్ మూడుకు రావచ్చు, ఇమాన్యుయల్ నాలుగు రావచ్చు. ఇదంతా ఎందుకులే కామన్ అంటే సెకండ్ పొజిషన్లో Kalyan పెట్టడం ఎందుకులే అనుకుంటే Kalyan మూడుకు రావచ్చు, ఇమాన్యుయల్ రెండుకు రావచ్చు, డెమాన్ నాలుగు రావచ్చు. చాలా పెనుమార్పులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓట్లు వేసుకోండి. ఏందో టాప్ ఫైవ్ ఫిక్స్ అయిపోయారు వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు, కానీ అంత ఫిక్స్ ఏం కాలే ఇంకా. ఇది నేను చెప్పాలనుకుంటున్నా. పెను మార్పులు అయితే ఇవి జరగబోతున్నాయి ఈ టూ వీక్స్లో. ఒకటే చెప్తున్నా, మీకు నచ్చిన వాళ్ళు మీరు విన్నర్ చెయ్యాలని మీరు కన్ఫామ్గా అనుకుంటే వాళ్ళకి ఓట్లు వేసుకోండి అంతే. నాకైతే డెమాన్ నచ్చలేదు, తనూజానే నచ్చింది. సోషల్ మీడియాలో ఎలా పడితే అలా మాట్లాడద్దు. మీరేమంటారు ఫ్రెండ్స్, తనూజ ట్రూగా ఉందా లేదా రీతుతోటి? కామెంట్లో తెలపండి.